ఈ రోజు మీ అందరి ముందు ఈ దుబాయ్ లో కార్పొరేషన్ చైర్మన్ గా నిలబడ్డారంటే అది కేవలం పితాని గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అని చెప్పి నేను ప్రతి దిక్కులో కూడా గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో తొక్కడం తప్ప పైకి లాగడం ఉండదు. ముఖ్యంగా మన దాంట్లో మరీ ఎక్కువగా ఉంటది. దానికి కారణం ఈ మధ్యకాలంలో మనం అమలాపురంలో చూసాం, రామచంద్రపురంలో చూసాం. మిమ్మల్ని చూసి వాళ్ళని నేర్చుకోవాలని పరోక్షంగా చెప్తున్నాను. ఎందుకంటే సంఘం అనేది ఒక దుక్కునే ఒకలాగా ఉంటేనే దానికి గౌరవం, అంతే తప్ప ఎవరు సంబంధించినట్టు వాళ్ళు రెండే సంఘాలు మూడే సంఘాలు పెట్టి వనభోజనాలు పెట్టి వాళ్ళ ఆధిపత్యం చాటుకోవడం అనేది చాలా విచారకరమైన విషయం. ఈ దుబాయ్ నుంచి ప్రత్యేకంగా ఇంతమంది వచ్చినందుకు మీ అందరు కూడా ప్రత్యేక రోజును తెలుపుతూ, రేపు శెట్టిబలిజ కార్పొరేషన్ తరపున ఇక్కడ ఏ అవకాశం ఉన్నా ప్రతిదీ కూడా నా శక్తివంతం లేకుండా పితాని గారిని, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో ఏ కష్టం వచ్చినా సరే ముందుండి నేను పోరాడి ప్రతి విషయంలో కూడా మీరు ఒక ఫోన్ చేస్తే ఎమ్మటనే స్పందించి కార్పొరేషన్ ద్వారా ఏ అవకాశం ఉన్నా అది ఏ కూడా వదలకుండా ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఈ కార్పొరేషన్ ద్వారా మీకు రుణం తీర్చుకుంటానని చెప్పి.